Welcome to Vision five T V. Shankar direction global star Ram Charan చేస్తున్న political action drama Game Changer. Bollywood queen Kiara Advani ఇందులో హీరోయిన్గా నటిస్తుంది. ఎస్జే సూర్య, శ్రీకాంత్, అంజలి వంటి స్టార్ కాస్టింగ్ ఈ చిత్రంలో ఉంది. ఇప్పటికే చరణ్ తన పార్ట్ షూటింగ్ను కంప్లీట్ చేసుకున్నారు. ఇంకో షెడ్యూల్ మాత్రమే షూటింగ్ బ్యాలెన్స్ ఉంది. దీంతో గేమ్ చేంజర్ను క్రిస్మస్కి వదలాలంటూ నిర్మాత దిల్ రాజు ఇటీవల ప్రకటించేశారు. అయినా కానీ శంకర్పై నమ్మకం లేదు దొర అంటూ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. దీంతో అభిమానులకు నమ్మకం కలిగేలా ఓ అప్డేట్ని ఇచ్చారు రాజుగారు. డబ్బింగ్ షురు, టపాసులు పేల్చేయండి గేమ్ చేంజర్ టీంకి డబ్బింగ్ పనులు మొదలు పెట్టేసింది. మెగా ఫైర్ వర్క్స్కి రెడీ అయిపోయింది. క్రిస్మస్ రెండు వేల ఇరవై నాలుగు అంటూ డబ్బింగ్ సెషన్ ఫొటోస్ను షేర్ చేశారు దిల్ రాజు. దీంతో మెగా ఫ్యాన్స్ పండగ చేసుకున్నారు. రాజుగారు మాటిచ్చారంటే తగ్గేదిలే అంటూ కామెంట్లు పెడుతున్నారు. క్రిస్మస్కి థియేటర్లు తగలాడిపోవాల్సిందే అంటూ ఇప్పటికీ గేమ్ చేంజర్ హ్యాష్ ట్యాగ్ను ట్రెండ్ చేస్తున్నారు అభిమానులు. మరోవైపు గేమ్ చేంజర్ కన్ఫర్మ్ అవ్వకపోవడంతో పుష్ప టూ వాయిదా పడుతుందని కోరుకుంటున్నారు మెగా అభిమానులు. ఎందుకంటే డిసెంబర్ ఆరున పుష్ప టూ రిలీజ్ కానుంది. ఒకేసారి మెగా వర్సెస్ అల్లు వార్ చూడాలని ఇటు బన్నీ అటు రామ్ చరణ్ అభిమానులు ఎదురు చూస్తున్నారు. దీంతో దమ్ముంటే పుష్ప టూ వాయిదా పడకుండా పోస్టులు పెడుతున్నారు. ఇప్పటికే పుష్ప టూ షూటింగ్ కూడా చివరి దశలో చేరుకుంది. క్లైమాక్స్ ఫైట్ సీన్ కోసం సుకుమార్ రెడీ చేస్తున్నారు. దీంతో Game Changer versus Pushpa two box ఆఫీస్కి మోత మోగిపోవడం పక్కా అంటూ వినిపిస్తున్నాయి. ఇంకోవైపు ఈసారి డిఎస్పి వర్సెస్ తమన్ పోటీ కూడా ఉండబోతుంది. ఎందుకంటే పుష్ప టూకి దేవిశ్రీ ప్రసాద్, గేమ్ చేంజర్కు తమన్ మ్యూజిక్ ఇచ్చారు. ఇద్దరిలో ఎవరిది పైచేయి అవుతుందో చూడాలనుకున్నారు ఫ్యాన్స్. ఇక కెరీర్ విషయానికి వస్తే చరణ్ తన తరువాతి ప్రాజెక్ట్ ఆర్సీ సిక్స్టీన్ కోసం రెడీ అవుతున్నారు. బుచ్చిబాబుతో చేయబోతున్న ఈ చిత్రంలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. ఏఆర్ రెహమాన్ ఈ సినిమాకి మ్యూజిక్ అందిస్తున్నారు. అతి త్వరలోనే ఈ సినిమా సెట్స్ పైకి వెళ్తుంది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంతో నడుస్తున్నాయి. రూరల్ స్పోర్ట్స్ డ్రామాగా ఈ సినిమా రాబోతుంది.